Hi friends, welcome to Ramu traveller. Present వచ్చేసి మనం puligundu rock mounten మీద అయితే ఉన్నాము. ఈ puligundu rock mounten వచ్చేసి Tirupati నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో, చిత్తూరు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ puligundu rock mounten పూర్తిగా ఈ వీడియోలో అయితే చూద్దాము. పైకి వెళ్ళాక మనకు ఒక శివుని టెంపుల్ అయితే ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
మనం ఈ రాతి పర్వతం మీదకి వెళ్ళేటప్పుడు సగం మధ్య వరకైతే మెట్ల మార్గం అయితే ఉంటుంది. అక్కడి నుంచి మొత్తము మనకు చీకటి గృహలో అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వీడియో అయితే, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఏపీలోనే ఇలాంటి ట్రెక్కింగ్ ప్లేస్ అయితే ఎక్కడా లేదు మనకు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ రాక్ మౌంటైను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా puligundu rock mounten ఎలా ఉందో. మనం ఫస్ట్గా ఇక్కడికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. మనం ఇక్కడికి చేరుకోవాలంటే ఫస్ట్గా చిత్తూరు జిల్లాకైతే చేరుకోవాలి. చిత్తూరు నుంచి మనకు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ puligundu rock mounten అయితే ఉంటుంది. Tirupati నుంచి అయితే మనకు యాభై కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనకు చిత్తూరు నుంచి, Tirupati నుంచి మనకు ఈ రెండింటి నుంచి ఇక్కడికి చేరుకోవడానికి బస్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. మనకు ఆంధ్రప్రదేశ్లోనే ఇలాంటి ట్రెక్కింగ్ ప్లేస్ ఏదైనా ఉందంటే ఈ puligundu rock mounten అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. మనకు ఈ puligundu రాక్ మౌంటైన్కు ఎక్కువగా తమిళనాడు వాళ్ళైతే వస్తుంటారు. మనకు ఇక్కడ నుంచి జస్ట్ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో తమిళనాడు అయితే ఉంది. అందుకే ఇక్కడ ఎక్కువగా ఈ ట్రెక్కింగ్ చేయడానికి తమిళనాడు వాళ్ళైతే వస్తుంటారు. చూస్తున్నారు కదా, మనం ఇంకా ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే దూరంలో ఉన్నాము. మనకు ఆ మౌంటైన్ ఎలా కనిపిస్తుందో. ఫ్రెండ్స్, మనం ఈ పర్వతానికి దాదాపుగా వంద అడుగుల ఎత్తులోకైతే బైక్ లేదా కార్ను అయితే తీసుకెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా, మనకు రీసెంట్గానే రోడ్ మార్గం అయితే వేయడం జరిగింది. ఫ్రెండ్స్, మనం బైక్ లేదా కార్ను ఇక్కడ పార్కింగ్ చేసుకొని మనం ఇక్కడ నుంచి నడుస్తూ అయితే వెళ్ళాలి. ఈ ట్రెక్కింగ్ అయితే మొత్తము అడవి మార్గంలో అయితే ఉంటుంది మనకు. చూస్తున్నారు కదా ఎలా ఉందో ఆ puligundu rock mounten, మొత్తము రాతి పర్వతం అండి అది.
ఫ్రెండ్స్, మనకు ఈ పులిగుండుకి ఒక చరిత్ర అయితే ఉంది. పూర్వంలో మనకు ఈ ప్రాంతాన్ని puligundu అనటానికి ఒక కారణం అయితే ఉంది. ఆ కారణం ఏమిటంటే పూర్వంలో ఇక్కడ పులులు నివసించేవంట. అందుకే ఈ ప్రాంతాన్ని ఇప్పటికీ కూడా puligundu అనే పిలుస్తున్నారు. మనం ఇక్కడికి ఒకటి గుండులాగా అయితే కనిపిస్తుంది, కానీ ఇక్కడ రెండు గుండ్ల మధ్యనైతే మనకు ఒక మెట్ల మార్గం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మనం స్టార్టింగ్లోనే బైక్ పార్కింగ్ చేసిన దగ్గర ఒక మిస్టేక్ అయితే జరిగింది. మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళకుండా రైట్ సైడ్కి అయితే వచ్చేసాం. మనకి ఇది మొత్తము ఓల్డ్ దారి. మనకు అప్పట్లో ఇలా నిర్మించుకున్నారు పాత దారి. మనకి ఇప్పుడు కొత్తగా ఆ దారి అయితే ఉంది. మనం ఆ దారిలో వెళ్ళకుండా ఓల్డ్ దారిలో అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, మనం కొత్త మార్గంలో వెళ్ళి ఉంటే మనకు సేఫ్టీ అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు మనం పాత దారిలోకి అయితే వచ్చేసాం. కానీ మనకు ఇక్కడ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇలా స్టెప్స్ ఏమి లేకుంటే రిటర్న్ అయితే వెళ్ళొచ్చు. మనం ఇంత లాంగ్ వచ్చాక స్టెప్స్ అయితే ఉన్నాయి కదా అని ఇక్కడికైతే వచ్చేసా. మనకు ఇక్కడ నుంచి డైరెక్ట్గా కొండపైకి అయితే స్టెప్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, రెండు కొండల మధ్య ఎలా నిర్మించారో స్టెప్స్. మనకు దాదాపుగా ఐదు వందల స్టెప్స్ అయితే ఇక్కడే ఉన్నాయి ఈ కొండ మధ్యలో. మీరు ఇలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పూర్తిగా వివరించిన తర్వాతే వెళ్ళండి, ఇలా తెలుసుకోకుండా రాకండి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో ఈ మార్గము. మనకు చాలా డేంజర్ అండి ఇలా వెళ్ళటం. మనం ఎప్పుడైనా మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఫస్ట్గా మనం ఎంక్వైరీ చేసిన తర్వాతనే వెళ్ళండి. ఫ్రెండ్స్, నేనైతే ఈ ప్లేస్ని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ప్లేస్కు రావాలని. నేనైతే మీకు Tirupati ని చూపించాలని Tirupati కి అయితే వచ్చేసా. అక్కడికి వచ్చాక మనకు ఈ ప్లేస్ ఉందని తెలిసింది దగ్గరలో. అందుకే నేను డైరెక్ట్గా ఇక్కడికైతే వచ్చేసా ఈ పులిగుండుకు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం రెండు కొండరాళ్ళ మధ్యలో ఈ మెట్ల మార్గం ద్వారా పైకి అయితే వెళ్తున్నాం. ఈ ట్రెక్కింగ్ అయితే చాలా భయంకరంగా ఉంది.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ మెట్ల మార్గమును ఎలా నిర్మించారో. ఈ గుండుకు అనేది మనకు ఒక హోల్ అయితే చేసి ఇక్కడ రాడ్లతోని ఈ మెట్ల మార్గం అయితే నిర్మించారు. చాలా గ్రేట్ అని చెప్పవచ్చు. ఎంత ఎక్సలెంట్గా నిర్మించారో పూర్వంలోనే మనకు. ఏదైతే నాకు ఒక ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ అనుకుంటా, చాలా పాడుపడిపోయింది ఈ మార్గము. మనకు ఈ మెట్లు కంప్లీట్ అయిన తర్వాత మొత్తము చీకటి గృహలోనైతే వెళ్తాము మనం ఇక్కడ.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం దాదాపుగా సగ భాగానికైతే వచ్చేసాం. మనకు ఇక్కడ నుంచి ఒక గుండులోనైతే చీకటి గృహలోనైతే పైకైతే వెళ్తాము. మనం ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఇక్కడ ఈ గుండు మార్గంలో మనకు స్టెప్స్ను అయితే నిర్మించారు. మొత్తం ఇక్కడ నుంచి చీకటిగా ఉంటుంది ఈ మార్గము. చూస్తున్నారు కదా, మనకు ఇంత చీకటి మార్గంలో ఈ స్టెప్స్ని అయితే ఎలా నిర్మించారో అర్థమే కావడం లేదు. ఈ రెండు కొండల మధ్యలో ఈ స్టెప్స్ను ఎలా నిర్మించారో ఇప్పటికీ అర్థం కావడం లేదు నాకైతే. రాతి స్టెప్స్ అండి ఇవి మొత్తము. ఇలానే కాస్త ముందుకు వెళ్తే మనకు మళ్ళీ ఐరన్ స్టెప్స్ అయితే వస్తాయి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ కొత్త మార్గమునైతే చూడవచ్చు. మనకు కొత్త మార్గంలో వస్తే మనం ఈ మార్గంలోనే వెళ్ళాల్సిందే. మనం పాత మార్గంలో వచ్చినా లేదా కొత్త మార్గంలో వచ్చినా ఇక్కడ నుంచి రెండు మార్గములు ఒకే చోట కలుస్తాయి. చూస్తున్నారు కదా ఎలా ఉందో కొత్త మార్గము. ఫ్రెండ్స్, మనకు ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ అయితే మనకు ఇక్కడ ఎలాంటి మెట్ల మార్గం అయితే ఉండేది కాదంట. మొత్తము తాళ్ళ సహాయంతో ఈ కొండను ఎక్కేవారంట. మనకు ఇప్పుడు మొత్తము మెట్ల మార్గమునైతే నిర్మించారు. చాలా చక్కగా పైకైతే వెళ్ళొచ్చు. మనం కొత్త మార్గంలో వస్తే చాలా నీట్గా అయితే ఉంటుంది మొత్తము మార్గము. మనం ఓల్డ్ మార్గంలో అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, మనం దాదాపుగా దగ్గరకైతే వచ్చేసాం. ఇక్కడ మొత్తము మనకు కొండ మీదకైతే వచ్చేసాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు శివుని టెంపుల్ అయితే చాలా దగ్గరలో అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇండియా ఫ్లాగ్ అయితే ఉంది. మనం ఇక్కడ రైట్ సైడ్కి అయితే వెళ్ళాలి. మళ్ళీ ఇక్కడ కొన్ని స్టెప్స్ అయితే ఉంటాయి మళ్ళీ మనకు. ఫ్రెండ్స్, మనకు ఇలాంటి మెట్ల మార్గము ఎలాంటి చెక్కు చెదరదు. కానీ మనకు ఇనుప మెట్ల మార్గం అయితే కాస్త డ్యామేజ్ అయితే కావడం జరిగింది. దాదాపుగా ఈ మెట్ల మార్గంను నిర్మించి ఒక ట్వంటీ ఇయర్స్ అయితే అవుతుంటుంది. మనకు మళ్ళీ ఇప్పుడు కొత్తగా వేయిస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే కాస్త డెవలప్ అయితే కావడం జరుగుతుంది ఈ ప్రదేశం. మనకు ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయడం వలన చాలామంది చూడడానికైతే వచ్చేస్తారు.
ఫ్రెండ్స్, మనం ఇంత ఎత్తుకు వచ్చాక మనకు ఇక్కడ వాటర్ అయితే కనపడుతుంది. చాలా ఆశ్చర్యం కదా, మనం దాదాపుగా ఇప్పుడు వెయ్యి అడుగుల ఎత్తులో అయితే ఉన్నాము. ఇక్కడ వాటర్ అయితే ఉంది. కానీ ఇక్కడికి వచ్చిన పర్యాటకులు మొత్తం ఇక్కడ పాడు చేయడం జరుగుతుంది. వాటర్ బాటిల్స్ మొత్తము ఇక్కడే వదిలేసి వెళ్ళడం వలన అవి గాలికి వచ్చి ఈ వాటర్లో పడి మొత్తము కలుషితం కావడం జరుగుతుంది. ఇలా ఎప్పుడు చేయకండి, మీరు ఎక్కడ పడితే అక్కడ వాటర్ బాటిల్స్ను వేయకండి. ఫ్రెండ్స్, మనం ఇంత ఎత్తుకు వచ్చాక మనకు ఇక్కడ పులిగుండేశ్వరుడు శివుడు అయితే కనిపిస్తాడు. మనకు ఇక్కడ టెంపుల్ అయితే ఉంది, పులిగుండేశ్వరుడు టెంపుల్. మనకు ఇక్కడే పక్కనే చిన్న టెంపుల్ అయితే ఉంది, అయ్యప్ప స్వామి టెంపుల్. చూడండి ఎలా ఉందో అయ్యప్ప స్వామి టెంపుల్. మనకు ఇక్కడ మెయిన్గా శివాలయం అయితే ఉంది, పులిగుండేశ్వరుడు శివుని టెంపుల్. చాలా ఎక్సలెంట్గా నిర్మించారు ఈ పులిగుండేశ్వరుడిని. నాకైతే ఇప్పటి వరకు అయితే అర్థం కావడం లేదు ఇవన్నీ ఇక్కడికి ఎలా తెప్పించారో, ఎలా నిర్మించారో అనేది. అంటే మనకు ఇక్కడ శివుని విగ్రహము ఎంత దృఢంగా ఎంత బలంగా ఉందో చూశారు కదా, ఎంత లావుగా ఉందో. మనకు అక్కడ ఆ గృహలోన ఎలా తెచ్చారో నాకైతే ఇంతవరకు అర్థమైతే కావడం లేదు. మనకు ఇక్కడికి వచ్చాక లొకేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో లొకేషన్. చుట్టూ పర్వతాలే ఉంటాయి మనకు. ఇది ఒక్కటే మనకు స్టోన్ పర్వతం అండి, rock mounten. ఫ్రెండ్స్, మనకు ఈ puligundu rock mounten వచ్చేసి దాదాపుగా వెయ్యి అడుగుల ఎత్తు అయితే ఉంటుంది ఈ రాతి పర్వతం. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.